హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మధు నవ్వుతూ కిచెన్ రూమ్కి వెళ్ళి కాఫీ పెట్టి చిన్నుకి ఇష్టమైన పూరీలు చేస్తుంటే జిమ్ చేసి బయటకు వచ్చిన యష్ వాటర్ తాగి బాటిల్ పక్కన పెట్టి కిచెన్ రూమ్లో సౌండ్ రావటం చూసి మహి వచ్చిందనుకుని పెద్ద పెద్ద అడుగులతో కిచెన్ రూమ్కి వచ్చి వెనక్కి తిరిగి ఉన్న మధుని చూశాడు. ఇంచుమించు మధు మహి ఒకే హైట్ పర్సనాలిటీలతో ఉండేసరికి యష్ మధుని మహి అనుకుని కోపంగా ఆమె చేతిని పట్టుకుని నీకు ఎన్నిసార్లు చెప్పినా అర్థం కదా అంటూ ఫోర్స్గా మధుని మీదికి లాక్కున్నాడు. అమాంతం అతన్ని అతుక్కుపోయింది మధు. భయంగా తలని పైకెత్తి యష్ని చూసింది. నే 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 మధుని సారీ అంటూ ఆమెను చిన్నగా వదిలి వెనక్కి తిరిగాడు ఫాస్ట్గా. కొట్టుకుంటున్న గుండెని అరచేతితో పట్టుకొని గట్టిగా ఊపిరి పీల్చుకొని వదిలింది మధు. మహి అనుకుని అర్థమైంది సార్, కానీ ఎందుకు తనంటే అంత కోపం? యష్ మౌనం చూసిన మధు ఇంకా అతన్ని కదిలించలేదు. కలిపిన కాఫీ చేతిలోకి తీసుకొని కాఫీ సార్. వద్దు, మీరు కాఫీ తాగలేదని చిన్ను చెప్పాడు. అయితే వాడు చెప్పాడనే బ్రేక్ఫాస్ట్ వంట చేశావు వా? అవును సార్. యష్ వెనక్కి తిరిగి వాడి మాటలు విని నువ్వెందుకు మధు ఈ పని చేశావు? అదేంటి సార్, వాడు చిన్నపిల్లాడు, ఆకలితో ఎలా ఉంటాడు? నాకు ఆకలేస్తుంది పిన్ని అనగానే నాకే ఏదోలా అనిపించింది సార్. మీరు ఏమనుకోనంటే ఒక మాట చెప్పనా? ఏంటి మధు? పిల్లాడి కోసమైనా ఒక వంట మనిషి పెట్టండి సార్. ఇప్పుడైనా కాఫీ తాగండి సార్ అని మధు కాఫీ కప్ ఇవ్వగానే యష్ కాఫీ తీసుకుని సిప్ చేశాడు. ఎలా ఉంది sir coffee? Not bad Madhu అంటూ జెంటిల్మెన్లా తన రూమ్కి వెళ్ళాడు. వెళ్తున్న అతన్ని చూసి వీడి నోటి ముత్యాలు ఎందుకు రాలుతాయి? నా పిచ్చి కానీ నిన్న అలానే కదా కాఫీ పెట్టి అడిగాను, స్టైల్గా not bad అంటూ సెంటిమెంట్ ఇచ్చాడు. అసలు ఈయనకి ఏం తెలియదా? పిన్ని పిన్ని అంటూ వచ్చిన చిన్ను మాటలకి తేరుకొని ఆ చిన్ను నాకు పూరి తినిపించు పిన్ని. సరేదా అంటూ ప్లేట్లో చిన్నుకి బ్రేక్ఫాస్ట్ పెట్టి వాడికి చైర్లో కూర్చోబెట్టి పూరి తినిపిస్తూ చిన్ను ఏంటి పిన్ని నీ పేరు చిన్ను తప్ప ఇంకేం లేదా? లేదు పిన్ని, నాన్న ఇంకా నాకు పేరు పెట్టలేదు. మీ పేరేంటి చెప్పండి, మర్చిపోయాను. మధు నాన్న.
మధునా? మీ పేరు మహి అమ్మ పేరు ఒకేలా ఉన్నాయి. మహి అమ్మ అంటే అంత ఇష్టమా? అవును పిన్ని. కానీ ఎందుకో నాన్నకి మహి అమ్మ నచ్చలేదు. అవునా? ఎందుకు నచ్చలేదు? తెలీదు పిన్ని. అమ్మ నా కోసం వస్తుంది, నాతో ఆడుకుంటుంది, నేను ఏం చెప్పినా వింటుంది. కానీ ఎందుకు మా నాన్నకి నచ్చటం లేదు? నాకేం తెలుసురా, ముందు తిను అంటూ చిన్ను మాటలకి ఆలోచిస్తూ ఎందుకు మహి పేరు వినగానే సార్ కోపంగా మారిపోతున్నారు అనుకుని వాడికి బ్రేక్ఫాస్ట్ తినిపించి హ్యాండ్ వాష్ చేసుకుంది మధు. ఇంతలో యష్ రెడీ అయ్యి కిందకు వచ్చాడు. చిన్ను రెడీనా? ఆ నాన్న. పద తాతయ్య దగ్గరికి వెళ్దాం. మీరు బ్రేక్ఫాస్ట్ చేయలేదు. బయట తినేస్తానురా, టైం లేదు. ఈరోజు నాకు మీటింగ్ ఉంది నాన్న. నిన్ను స్కూల్ దగ్గర డ్రాప్ చేసి అలా నేను ఆఫీస్కి వెళ్తాను. ఈవినింగ్ కూడా నేనే వస్తాను, సరేనా? సరే నాన్న అని చిన్ను అనగానే యష్ చిన్ను ముఖం చూశాడు. వాడి ముఖం కొంచెం డల్గా ఉండటం చూసి ఏంట్రా అలా ఉన్నావు? ఏం లేదు నాన్న. పర్లేదు చెప్పు నాన్న. అది పొద్దున్నే మహి అమ్మ వచ్చేది కదా, ఈరోజు ఎందుకు రాలేదు? ఆ మాటకి యష్ సూటిగా చిన్నుని చూసి నువ్వు నాన్న మాట వింటావా? ఆ తప్పకుండా. మహిని అమ్మ అని పిలవకు. కానీ ఎందుకు నాన్న? మహి అమ్మ మనకి చుట్టాలు కాదు నాన్న. ఆమె ఎవరో కూడా మనకి తెలియదు. అలా ముక్కు ముఖం తెలియని వాళ్ళని అమ్మ అని పిలవకూడదు. మహి ఆంటీ అని. మహి ఆంటీ మన పాతింట్లో ఉండటానికి వచ్చింది, అంతేకాని మనతో ఉండటానికి కాదు. కాబట్టి నువ్వు ఎక్కువ తనని కలవరించకూడదు, తన కోసం అడగకూడదు. మీ నాన్న ఎందుకు చెప్తున్నాడో అర్థం చేసుకో నాన్న. మనకి వెనుక ముందు ఎవరూ లేరు. నువ్వు, నేను, తాతయ్య, ఇదే మన ప్రపంచం, సరేనా? యష్ మాటలకి అతను చూసిన చూపుకి మన చిన్నుకి ఏం అర్థం అయిందో ఊ అంటూ తలని ఊపి యష్ మెడపై తలని వాల్చి తన్నే చూస్తున్న మధుని చూశాడు. చిన్ను ముఖం చూడగానే మధుకి బాధ అనిపించింది. యష్తో మహి కోసం మాట్లాడితే రియాక్షన్ మామూలుగా ఉండదని కామ్గా చిన్నుని బాధ పడొద్దు అంటూ సైగ చేసేసరికి చిన్న చిన్నగా నవ్వి బుద్ధిగా తలని ఊపాడు. నిద్ర లేచిన మహి నైట్ యష్ మాటలు తలుచుకుని గానే బాధపడ బాధపడింది. కామ్గా పైకి లేచి టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి రెడీ ఫ్రెష్ అయ్యి రెడీ అయ్యి తన బ్యాగ్ తీసుకుంది. ఎలా ఉన్నావమ్మా? బాబాయ్ ఎప్పుడొచ్చారు? అంటూ గుమ్మం దగ్గరికి వచ్చింది మధు. ఇప్పుడే తల్లి ఊరు నుంచి వచ్చాను. అది మా ఆవిడ జున్ను చేసి పంపింది. అయ్యగారికి నువ్వు తింటావని కొంచెం తెచ్చానమ్మా. Thanks బాబాయ్. బయటే నిలబడ్డారే, లోపలికి రండి. ఏమైంది పెళ్లి సంబంధం? ఆ దేవుడి దయ వల్ల కుదిరిందమ్మా. ముందు ఈరోజు ముందు ఈ జున్ను తీసుకో తల్లి. Thanks బాబాయ్ అంటూ సూరిబాబు ఇచ్చిన జున్ను తీసుకుంది మధు. ఏంటి తల్లి, ఇల్లు నచ్చిందని చెప్పి నువ్వు ఇంకా ఇక్కడే ఉన్నావే? నేను ఇక్కడ ఉంటేనే బాగుంటుంది బాబాయ్. ఏమైందమ్మా? ఏం లేదు బాబాయ్, నేను ఆ ఇంట్లో ఉండటం మా బావకి ఇష్టం లేదు. అందుకే నా ఫ్లాట్లోనే ఉండా ఉంటాను. అదేంటమ్మా, ఆ ఇల్లు నచ్చిందని ఎలా అయినా ఉండాలి అని పట్టుదలగా యష్ బాబుతో గొడవపడి మరీ అడిగి గొడవపడి మరీ అడిగి ఇప్పుడు మీ బావకి ఇష్టం లేదని ఇక్కడే ఉంటావా? అవును బాబాయ్, ఆయనకి ఇష్టం లేనిదే నేను ఏం చేయలేను కదా. కానీ డైలీ మీకోసమైనా ఇంటికి వచ్చి కాసేపు కూర్చుంటాను, సరేనా? తప్పకుండా తల్లి, నేను ఒకసారి అయ్యగారి దగ్గరికి వెళ్తానమ్మా. సరే బాబాయ్, ఉంటాను అని సూరిబాబు వెళ్ళగానే మహి డోర్ లాక్ వేసి బెడ్రూమ్కి వచ్చింది. ఎలా నేను యష్ ఇంటికి వెళ్ళాలి అనుకుని బెడ్ మీద ఉన్న ఫోటో చేతికి తీసుకొని చూసింది. రాధా గారు మహేంద్ర గారు కలిసి ఉన్న ఫోటో చూడగానే మహి చిన్నగా నవ్వుతూ, అప్పుడే మీ అన్నయ్యకి నా మీద డౌట్ వచ్చిందమ్మా, అలానే యష్ బావకి కోపం ఎక్కువే అనుకుని రాధా రామకృష్ణ మాట్లాడిన మాటలు ఒక్కసారిగా తలుచుకుంది మహి.